ఎప్పటి నుంచో గుసగుసలకే పరిమితమైన ప్రాజెక్ట్ ఒకటి పట్టాలెక్కేసింది. అదే director Lokesh Kanagaraj, icon star Allu Arjun కాంబినేషన్లో ఓ సినిమా.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఈరోజు Bhogi పండుగ సందర్భంగా AA23ని అనౌన్స్ చేశారు. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై Anirudh మ్యూజిక్ మాయాజాలంతో ఈ కొత్త సినిమా వస్తున్నట్లు అనౌన్స్మెంట్ వీడియోలో చూపించారు. అనౌన్స్మెంట్ వీడియో కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఏదో వెస్ట్రన్ స్పెగాటి జంగిల్ బ్యాక్డ్రాప్ కథలాగా సింహాలు, నక్కలు, గుర్రాలతో వీడియోను డిజైన్ చేశారు. బన్నీ గుర్రంపై కూర్చోగా చుట్టూ కొన్ని నక్కలు, తోడేళ్లు వచ్చి అరిస్తే సింహం గర్జించినట్లు, అవన్నీ పారిపోయినట్లుగా వీడియోలో ప్రజెంట్ చేశారు. మరి ఇది కూడా Lokesh సినిమాటిక్ యూనివర్స్లో భాగంగా డ్రగ్స్ మాఫియా గ్యాంగ్లతో బ్యాక్డ్రాప్తో ఎల్సీయూతో లింక్ అయి వస్తుందా, లేదా బన్నీ కోసం సపరేట్గా రాసుకున్న స్టాండ్ అలోన్ ఫిలిమా చూడాలి. రజనీకాంత్తో తీసిన Coolie సినిమా మిక్స్డ్ టాక్ తెచ్చుకున్న పుష్పతో మంచి ఊపు మీద ఉన్న బన్నీని ఈ సినిమాకు ఒప్పించాడు అంటే లోకి ఈసారి ఏదో బలమైన స్క్రిప్ట్తోనే వచ్చి ఉంటాడని అప్పుడే ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్స్ మొదలుపెట్టారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.